పోరు కన్నా ఊరు మిన్న, వనం వీడి జనంలోకి రండి అని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు అన్నారు. పోరు కన్నా ఊరు మిన్న కార్యక్రమంలో భాగంగా పెంచికల్పేట్ మండలం అగర్గూడ గ్రామానికి చెందిన మావోయిస్టు సభ్యురాలు చౌదరి అంకుబాయ్ అలియాస్ అనిత యొక్క కుటుంబ సభ్యులను జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పరామర్శించారు. ఈ సందర్భంగా అంకుబాయ్ కుటుంబ సభ్యుల ప్రస్తుత స్థితిగతులతో పాటు వారి ఆరోగ్య పరిస్థితిని వారిని అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులకు నిత్యావసర సరుకులు, దుస్తులు పోలీసు అధికారులు అందజేశారు. ఏదైనా ఆరోగ్య సమస్య ఏర్పడితే వైద్య చికిత్సలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ప్రజలు, యువత చెడు వ్యసనాలకు, అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని పేర్కొన్నారు.
కొన్ని మంచిగా కష్టం వస్తే తీసుకొని వస్తే మనం అందుకని ఆదుకుందాం.
హాయిగా నార్మల్గా మంచిగా హాయిగా అందరితో కలిసి ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు.
ఉండొచ్చు. మీతో మీతో కూడా రోజుల్లో
సరెండర్ అయ్యారు సార్, సరెండర్ అయ్యారు.
గంజా తాగితే వాళ్ళు ఏం పని చేస్తారు, ఎవరు చంపుతారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, రేపులు చేస్తారు, చంపేస్తారు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గంజాయిని కూడా మీరు ప్రోత్సహించొద్దు. ఏమైనా సాగు చేసినా లేకపోతే గంజాయి వాడినా కూడా మనం వాళ్ళు ఇమీడియట్గా మనం సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తే వాళ్ళకి మంచి బహుమతులు ఇస్తాం మేము ఖచ్చితంగా. దానివల్ల మీకు కూడా ఉపయోగం ఉంటుంది. వాళ్ళే కాకుండా దానివల్ల మీకు ప్రమాదం ఉంటుంది. పక్కన ఉంటే గంజాయి దాని పక్కన ఉంటే పిచ్చోడు ఉంటే ఎట్లుంటే ప్రమాదం ఉంటుంది కదా.